T V triple nine news కి స్వాగతం. భద్రాచలంలో నెంబర్ ప్లేట్లు లేకుండా తిరుగుతున్న ద్విచక్ర వాహనాలను ఏ ఎస్ పి అంకిత్ కుమార్ కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈరోజు ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో నెంబర్ ప్లేట్లు లేకుండా తిరుగుతున్న సుమారు ముప్పై ద్విచక్ర వాహనాలను ట్రాఫిక్ పోలీసులు కనుగొన్నారు. ఈ సందర్భంగా ఏఎస్పీ మాట్లాడుతూ వాహనదారులు వారి వాహనాలను తప్పనిసరిగా నెంబర్ ప్లేట్లు నెంబర్ స్పష్టంగా కనిపించేలా వేసుకుని పట్టణంలో తిరగాలని అన్నారు. మైనర్లకు వాహనాలు ఇవ్వొద్దని తెలిపారు. డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులను ప్రతిరోజు నమోదు చేయడం జరుగుతుందని, ఇప్పుడు కొత్త చట్టాలు చాలా కఠినంగా ఉన్నాయని, ప్రతి వాహనదారుడు ట్రాఫిక్ రూల్స్ ను పాటిస్తూ వారి వాహనాలు నడుపుకోవాలని అన్నారు. ట్రాఫిక్ ఎస్ఐ మధుప్రసాద్ మాట్లాడుతూ రేపటి నుంచి ప్రతిరోజు నెంబర్ ప్లేట్లు లేని వాహనాలపై డ్రంక్ అండ్ డ్రైవ్ పై స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తామని తెలిపారు.
వీడియో కూడా.
ఎస్పీ సార్, ఏఎస్పీ సార్ యొక్క ఆదేశాల అనుగుణంగా ఒక స్పెషల్ రైడ్ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ముఖ్యంగా నంబర్ ప్లేట్స్ ఈరోజు ప్రత్యేకంగా ఈ ఒక్కరోజు నంబర్ ప్లేట్స్, మైనర్ డ్రైవింగ్ ఈ రెండింటి మీద ఫోకస్ పెట్టడం జరిగింది. దానిలో భాగంగా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తే విత్ ఇన్ ఒక హాఫ్ అన్ అవర్లోనే ఒక థర్టీ వెహికల్స్ మనకి thirty more than thirty vehicles మనకి దొరికినాయి. అంటే చూడండి, మన భద్రాచలంలో ఏ విధంగా ఒక అర్ధ గంట ఆపితేనే మనకి థర్టీ ప్లస్ వెహికల్స్ దొరికినాయి అంటే ఎన్ని వెహికల్స్ ఇక్కడ నెంబర్ ప్లేట్లు తిరుగుతున్నాయి. అదేవిధంగా మైనర్స్, ఒక ముగ్గురు మైనర్స్ కూడా డ్రైవింగ్ చేస్తున్నారు. అది ఎంత ప్రమాదం మనం ప్రతిరోజు గమనిస్తూనే ఉన్నాం, పేపర్లలో, టీవీలలో చూస్తూనే ఉన్నాం, న్యూస్లలో కూడా. ఏదైనా జరిగిన తర్వాత అయ్యో అనుకోవడం కన్నా ముందు ఆ మైనర్స్ వాళ్ళ తో- తోలే క్యాపబిలిటీ ఉండదు. ఒకవేళ ఇన్ కేసు వాళ్ళు తోలితే ఏమైనా జరిగినా కూడా ప్రమాదానికి కారణమవుతారు, వాళ్ళ తల్లిదండ్రులు ఫేస్ చేయాల్సి వస్తుంది. అదేవిధంగా ఏమైనా వాళ్ళకి జరిగితే ఎటువంటి ఇన్సూరెన్స్ ఉన్నా కూడా ఇన్సూరెన్స్ కూడా రావు. ఒక బాధితుడికి మనం ఎట్లా బ్రేక్ అయితే ఆల్రెడీ ఫిజికల్ నష్టపోతాడు. అదేవిధంగా వాళ్ళ ఓనర్స్ ఎవరైతే బండి ఓనర్ ఉంటారో వాళ్ళ మీద క్రైమ్ కేసు నమోదు చేయబడుతుంది. అది కూడా ప్రతి ఒక్కరు గమనించుకోవాలా. అదేవిధంగా మన దగ్గర ముఖ్యంగా భద్రాచలంలో ఇది బోర్డర్ స్టేట్ లో బోర్డర్ లో ఉంటది కాబట్టి మూడు స్టేట్లు బోర్డర్ గా ఉంటది. ఛత్తీస్గఢ్, ఒరిస్సా, ఆంధ్ర, తెలంగాణ నాలుగు రకాల బోర్డర్ గా ఉంటది. ఇక్కడ ఎక్కువగా క్రైమ్ చేయడానికి అవకాశంగా ఉంటది. ముఖ్యంగా గాంజా.